Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో Kalti Madyam వ్యవహారానికి ఇక చెక్కు పడినట్టేనా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో Kalti Madyam ఇక భవిష్యత్తులో ఉండదు. ఒకవేళ ఎవరైనా తయారు చేస్తే ఇట్టే దొరికిపోతారు. టెక్నాలజీతో వాళ్ళను కొడుతున్నాం. ఇందుకు సంబంధించి ఎక్సైజ్ సురక్ష యాప్ను ఒకదాన్ని తయారు చేశాం. ఈ యాప్ ద్వారా ఎవరు ఎక్కడ Kalti Madyam అమ్మినా మనం పట్టుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అంతవరకు బాగానే ఉంది. అంటే ఇది ఎక్కడ వరకు సాధ్యమవుతుందంటే బ్రాందీ షాపుల్లో లేదా బార్ షాపుల్లో మాత్రం సాధ్యమవుతుంది. దీనికి సంబంధించి ఒక QR code ఈ బ్రాందీ బాటిల్ పైన ఉంటుంది. ఆ బాటిల్ పైన ఉన్నటువంటి ఆ QR కోడ్ను మనము స్కాన్ చేస్తే మనకు అంటే ఆ బాటిల్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మన సెల్ ఫోన్లోకి వస్తాయి. ముందుగా ఈ ఎక్సైజ్ సురక్ష యాప్ను మనము గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి సెల్ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ ఉంటేనే మనము ఆ బాటిల్ పైన ఉన్నటువంటి బార్ కోడ్ను లేదా అక్కడ ఉన్నటువంటి QR కోడ్ను మనము స్కాన్ చేయడానికి సాధ్యమవుతుంది. అది లేకుండా మనము స్కాన్ చేయలేము. ముందుగా యాప్ను ప్లే స్టోర్ నుంచి మనము డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రాందీ షాపుల్లో కానీ బార్ షాపుల్లో కానీ కొన్న తర్వాత మనము అది ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి మనం దాన్ని స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన వెంటనే దానికి అది ఏ కంపెనీకి సంబంధించింది, ఎప్పుడు తయారైంది, దాని పేరేమిటి, దానికి ఎప్పుడు డేట్స్ అన్నీ కూడాను, వివరాలన్నీ కూడాను అందులో క్లియర్ కట్గా వస్తాయి. ఒకవేళ అది నకిలీ అయితే ఎర్రర్ వచ్చేసేసి నకిలీ, ఇది నకిలీ బ్రాందీ లేదా నకిలీ విస్కీ, ఈ మద్యం అనేది నకిలీ అని తెలియజేసే విధంగా అందులో ఎర్రర్ వస్తుంది. వెంటనే ప్రభుత్వానికి కూడా ఆ యాప్ ద్వారా సమాచారం వెళ్ళిపోతుంది. ఫలానా నంబర్ షాపులో ఇట్లా నకిలీ మద్యం పట్టుబడింది, ఫలానా ఫోన్ నంబర్ కలిగినటువంటి వ్యక్తి స్కాన్ చేస్తున్నానే ఇది బయటకు వచ్చేసింది అని చెప్పేసి సమాచారం వస్తుంది. ఆ సమాచారాన్ని తీసుకున్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే ఆ ఫోన్ నెంబర్ ఉన్నటువంటి వ్యక్తికి ఫోన్ చేసి కనుక్కొని అతని ద్వారా కావాల్సినటువంటి రిపోర్ట్ ఇవన్నీ తీసుకొని ఎవరైతే నకిలీ మద్యం విక్రయిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇది నకిలీ మద్యం పట్టుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి చర్య. ఇది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. సోమవారం నుంచి అక్టోబరు నెల 2025వ సంవత్సరము 13వ తేదీ సోమవారం నుంచి అమల్లోకి వస్తుంది. ఇది ఇప్పుడు ఎవరైనా కూడాను బ్రాందీ షాపులోకి పోయి కొనుగోలు చేసినప్పుడు దాన్ని ఒకసారి అంటే ముందుగా యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఒకసారి టెస్ట్ చేసి చూసుకోవచ్చు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే దీనికి ఇంకొకటి కూడా పెట్టారు. ఇప్పుడు మనకు చాలా చోట్ల బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వస్తున్నాయి. మనము స్కాన్ చేసినప్పుడు దీనికి జియో ట్యాగింగ్ ఉండే విధంగా కూడా ఇంకొకటి అందులోనే అమర్చి ఉంటారు. ఏదైతే QR code ఉందో దాని పక్కనే ఉంటుంది. ఇది స్కాన్ చేస్తుండగానే మనము ఏ ప్లేస్లో నుంచి స్కాన్ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసిపోవాలి. అంటే ఎక్సైజ్ శాఖకు సమాచారం వెళ్ళిపోతుంది, ఇదిగో ఫలానా ప్లేస్లో నుంచి ఫలానా వాళ్ళు స్కాన్ చేశారని. లేదు ఇది ఒక బెల్ట్ షాప్లో ఉందనుకో, అక్కడ మనం మద్యం తాగాము, అక్కడి నుంచి స్కాన్ చేశామనుకో, మనము ఫలానా చోట ఇది మద్యము బాటిల్ స్కాన్ అయింది అని చెప్పేసి తెలిసిపోతుంది. నిజానికి మరి అక్కడ నకిలీదో మంచిదో తెలుసుకోవాలంటే మనం స్కాన్ చేయాలి. మనం స్కాన్ చేస్తే ఇది బెల్ట్ షాప్లో ఉన్నాడని తెలిసిపోతుంది. మరి బెల్ట్ షాప్లో అమ్మడం నేరం. ఆ విధంగా బెల్ట్ షాప్ యజమాని మీద కూడా మేము చర్యలు తీసుకుంటాము, కాబట్టి బెల్ట్ షాపులను కూడా మేము అరికడతాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యమంత్రి స్వయంగా ఈ విషయాన్ని నిన్న ఆదివారము సాయంత్రము ఆ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఈ యాప్ను ప్రారంభించిన అనంతరము ఆయనే స్వయంగా చెప్పాడు, రేపటి నుంచి ఈ యాప్ అమల్లోకి వస్తుంది, ఎవరైనా కూడాను ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఎలా చేయాలన్నా కూడా ముఖ్యమంత్రి Chandrababu Naidu గారే స్వయంగా చెప్పారు. ఇది బాగానే ఉంది. ఈ విధంగా కల్తీ మద్యాన్ని మనం పట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా చోట్ల ఇప్పటికే Kalti Madyam కాకుండా అసలు మద్యం తయారవుతోంది, అంటే దొంగతనంగా మద్యం తయారవుతోంది. దానికి లేబుల్స్ ఉండవు, ఏముండవు, ఈ కథా కార్ఖానా ఏముండదు. దానికి బాటిళ్ళల్లో పెడతారు. ఎక్కడైతే ఏ రోడ్డు పక్కనైతే ఒక కొట్టు ఉంటుందో, షాప్ ఉంటుందో అక్కడ పెట్టుకొని తాగుతారు, తింటారు, వెళ్ళిపోతుంటారు. లేదు కొంతమంది కొనుక్కొని అంటే ఒక విధంగా సారాయి ఇంతకుముందు ఇప్పుడు మనమేమో చీప్ లిక్కర్ అని ఏదైతే అంటున్నామో ఇది బాటిలింగ్ కంపెనీలో తయారై వస్తుంది కాబట్టి అట్లా చెప్తున్నాం మనము. ఇది బయట దొంగ చాటుమాటుగా లేదంటే అటవీ ప్రాంతాలలో ఇక్కడ ఎక్కువగా గిరిజన ప్రాంతాలలో ఎక్కువగా తయారు చేస్తుంది. నల్లమల అడవిలో కూడా ఎక్కువ తయారవుతుంది, ఏజెన్సీ ఏరియాలో కూడా ఎక్కువగానే తయారవుతుంది. మేము దాన్ని అరికడతామని చెప్తున్నప్పటికీ గతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే ఈ బెల్ట్ షాపులు ఎక్కువగా రావడము, దాంతోపాటు బ్రాందీ షాపులోనే పర్మిట్ రూములు రావడము, అక్కడే తాగటానికి ప్రభుత్వం అవకాశము కల్పించడము. ఇక్కడ కల్తీ మద్యానికి సంబంధించిన మరణాలు లేవు అంటున్నారు. కానీ మొన్న ఈ మధ్యన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక బార్ షాపులో తాగి అక్కడే మరి ఒక వ్యక్తి కింద పడి చనిపోయి కనిపించారు. అది వీడియోలలో అన్ని చోట్ల కూడా మనం చూసాము. అయితే అది అందులో నిజమెంతో, నిజంగా కల్తీ మద్యం వలనైనా వేరే కారణాల వల్ల చనిపోయాడు అనేది విషయం అయితే తెలియదు.
చనిపోవడం అయితే బార్లో జరిగింది. ఇలా Kalti Madyam మరణాలు లేవు, కానీ Kalti Madyam ఉంది కాబట్టి దాన్ని అరికట్టడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. భవిష్యత్తులో Kalti Madyam ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ఇది గత ప్రభుత్వ హయాము నుంచే స్టార్ట్ అయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఈ Kalti Madyam తయారు కావడానికి కారణమని ముఖ్యమంత్రి Chandrababu Naidu స్వయంగా నిన్న యాప్ను రిలీజ్ చేసేటప్పుడు మాట్లాడుతూ చెప్పాడు. ఏది చెప్పినా, ఏది మనము అరికట్టాలనుకున్నా దానికి ప్రత్యామ్నాయంగా ఎవరైతే దొంగలుంటారో, ఎవరైతే అక్రమ మార్గంలో అడుగులు వేస్తూ ముందుకు పోతూ ఉంటారో వాళ్ళు ఏదో ఒక విధంగా చట్టాన్ని డీవియేట్ చేసి ముందుకు పోతూ ఉంటారు. దొంగతనంగా మద్యం తయారవుతూ ఉంది. అది ఎక్కువగా అటవీ ప్రాంతాలకు దగ్గరలో గ్రామాలలో ఈ మధ్యకాలంలో ఎక్కువైందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయితే ఎక్సైజ్ పోలీసులు అంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ పోలీసులు ఎప్పుడైతే యాక్టివ్ అయ్యి గ్రామాల్లో దాడులు చేసి ఈ బెల్ట్ షాపులు అరికట్టడానికి ఎప్పుడైతే చర్యలు తీసుకుంటారో అప్పుడు తప్పనిసరిగా అసలు కల్తీ మద్యమే కాదు, దొంగ సారా వ్యాపారం కూడా ఆగిపోతుంది. అది ఆగిపోతేనే గ్రామీణ ప్రాంతాలలో కొన్ని కుటుంబాలు బాగుంటాయి. లేకపోతే ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా ఆ కుటుంబాలు దెబ్బతింటాయి. వీటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి చాలామంది ప్రజలు కోరుతున్నాడు. అట్లాగనే కల్తీ మద్యాన్ని అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యాప్ ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యగా అందరూ భావిస్తున్నారు. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది అనేది దీని ద్వారా స్పష్టమవుతోంది.